చదవండి, వాక్యం చదివితే అర్థమవుతుంది. ఇజ్రాయేలులు ఎవరయ్యా అంటే దేవుని జనాంగం. దేవుని జనాంగం దేవుణ్ణి వెతుకుతారు. కానీ దేవుని జనాంగాన్ని కాని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం, అది అట్లానే పెట్టండి, యోహాను పత్రిక సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయం నాలుగో వచనంలో,
వారి మధ్యనున్న మిశ్రిత జనము
ఇదిగో వీళ్ళు వందనాలు చెప్పని బ్యాచ్.
మాంసాపేక్ష అధికముగా కనప
ఏ బ్యాచ్ అండి వీళ్ళు? వందనాలు చెప్పినప్పుడు వందనాలు చెప్పని బ్యాచ్. వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచుగా ఇజ్రాయేలు మరలా ఏడ్చి, మాకెవరు మాంసం పెడతారు, ఐగుప్తులో మేము ఉచితంగా తినిన కీరకాయలు, దోసకాయలు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు మాకు జ్ఞాపకం వచ్చుచున్నవి.
మాంసాపేక్ష అధిక ఇశ్రాయేలు మరలా ఏ మాకెవరు మా ఐగుప్తులో మేము ఉల్లిపాయలు తెల్లగడ్డలు మా జ్ఞాపకమునకు మా ప్రాణము సొమ్మసిల్లును.
హల్లెలూయా. ఏదైనా ఫంక్షన్లు అయినప్పుడు చూడాలి వీళ్ళు తన్నుకోవటం, నాకు మొక్కే లేదు, నాకు మొక్కే లేదు. స్తోత్రం. మొక్కల దగ్గర తన్నుకునే బ్యాచ్ ఇది, వందనాలు చెప్పని బ్యాచ్. వాళ్ళు వందనాలు చెప్పకపోతే మనకు ఒరిగేది ఏమి లేదు. అప్పుడు నువ్వేమనాలి తెలుసా? గాడ్ బ్లెస్ you, నీ బ్రతుకు మారునుగాక అని చెప్పిరా. హల్లెలూయా. నాకెందుకు వందనాలు చెప్పు? ఒక ఆమె అడుగుతుంది, నాకెందుకు నేను వందనాలు చెబుతూ వందనాలు ఎందుకు? వాడు చెప్తే అంత, చెప్పకపోతే అంత నీకు వందనాలు. చెప్పండి, అందరు తలకాయలు పైకి ఎత్తండి. నువ్వు ఎందుకు చెప్పలేదు అన్నయ్య నాకు వందనాలు అంటుంది ఒక సహోదరి. వాడు కాదు పరలోకం తీసుకెళ్ళేది. వాళ్ళు వందనాలు చెప్పకపోతే వాళ్ళ సంస్కారం అదని మనం అర్థం చేసుకోవాలా. వందనాలు ఎవడు చెప్పడో వాడే క్రీస్తు. అందరికి అర్థమైందా వాక్యం? ఇప్పుడు చదవండి యాకోబు పత్రిక, యోహాను సువార్త, ఆ యోహాను వ్రాసిన పత్రిక. అందరు తీయండి, అందరు తీయండి, చదవండి. ఆ పత్రికలు మనం చదవాలి, చదివితేనే మనకు అర్థమవుతుంది. దేవుడు ఆత్మీయుడో. వందనాలు చెప్పనంత మాత్రాన వాడు పరిశుద్ధుడు కాదు, వాడు క్రీస్తు విరోధి. వాడిని మనం అర్థం చేసుకోవాలా. అలాంటి వాడికి ఏం చేయాలా? ఈ వాక్యం ముందు పెట్టి తుప్పుకుని ఇయ్యాలి మనం. యేసయ్య వస్తానని చెప్పాడు, చెప్పలేదా? వస్తానని చెప్పాడు. నా నోట నుండి నేను ఉమ్మివేయ ఉమ్మివేయ తలంచితిని అంటాడు. చదవండి, ఎనిమిది తొమ్మిదో వచనం చదవమ్మా.
క్రీస్తు బోధ యందు నిలిచి ఉండ
క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగే ప్రతి వాడు ఆయనను అంగీకరింపడు.
దాన్ని విడిచి ముందున దేవుని అంగీకరి
అంగీకరింపని వాడు క్రీస్తు విరోధి. అంగీకరింపని వాడు, అందరు చెప్పండి,
అంగీకరింపని వాడు క్రీస్తు విరోధి.
క్రీస్తు మాటలను అంగీకరింపకుండా దాంట్లో నిలబడకుండా పక్కకి వెళ్ళిపోయిన వాడు క్రీస్తు విరోధి. అలాంటి వాడికి ఏం చేయమంది? వందనాలు కూడా చెప్పొద్దని ఉంది. ఒకడొస్తాడు డేరా బాబా లాగా, ఒకడు వస్తాడు లింగి ఒకడు కట్టుకొని వందనాలు చెబితే వందనాలు చెప్పడు డేరా బాబా. నేనంట డిచ్కీ బాబా అంటా అండి. వందనములు చెప్పే వాళ్ళకి సంస్కారంతో వందనాలు చెప్పాలి, అది గౌరవం. ఎందుకంటే మేము క్రీస్తును వదిలిపెట్టి పోలా, క్రీస్తులో నిలబడి ఉన్నాం. ఆమేన్. మీరు నిలబడ్డారా క్రీస్తులో? బల్ల తీసుకుంటున్నారా? ఏ నామములో? ఏసునామములో క్రీస్తు శరీరాన్ని మనం ముట్టుకుంటున్నాం. అలా ఉన్నప్పుడు ప్రభువును ఆరాధిస్తున్నప్పుడు ఆరాధిస్తున్నప్పుడు ప్రభులో నిలిచి ఉన్నప్పుడు మనము పరిశుద్ధులుగా ఉన్నాం. పరిశుద్ధులు వందనాలు చెప్పినప్పుడు వందనాలు చెప్పనోడికి మనం బాధపడకుండా వాడికి సంస్కారం లేదు అని గుర్తుపట్టి, ఇక్కడ వాక్యం చెబుతుంది ఈడు దాంట్లో లేడని మనం గుర్తుపట్టాల. ఈడు దేవుళ్ళో వీడు దేవుళ్ళో దేవుళ్ళో లేడు కాబట్టి వాడికి వందనాలు చెప్పద్దు.
లేడు.
ఒకవేళ మనం చెప్పామనుకో వాడికి, అక్కడ రాయబడింది వాడి పాపములో మనము పాలిభాగస్తులు అయిన ఉంది. కొట్టి గట్టిగా చెప్పట్లు. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందా? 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 మీ అందరికీ చెబుతున్నా, వందనాలు ఇవ్వడని చెప్పాడానికి వందనాలు చెప్పకపోతే వాడిని వదిలేయండి. ఇక ఎన్నడూ వాడికి వందనాలు చెప్పద్దు, ఎన్నడూ చెప్పొద్దు. ఎందుకో తెలుసా? వాడు క్రీస్తు బోధ యందు నిలిచి లేడు అని మనం గుర్తుపట్టాలి. అందుకే తొమ్మిదిలో అంటాడు, క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దాన్ని విడిచి ముందుకు సాగు ముందుకు సాగు ప్రతివాడు దేవుణ్ణి అంగీకరింపని వాడు, ఆ బోధ యందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు.
ఆ బోధ
అక్కడ రెండేస్తుంది చూడండి, ఇన్పుట్లో ఏముంది?
కలిగి ఉన్నవాడు
కలిగి ఉన్న వాడితో సమానం మనం ఉన్నాం.
ఎవడైనను
ఎవడైనా ఈ బోధ తేక మీ వద్దకు వస్తే మీ ఇంట్లోకి రానియద్దు.
మీ యొద్దకు వచ్చిన యెడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పను వద్దు.
అన్నయ్య ఒకసారి వచ్చి మా ప్రార్థన చేశాను, వాడే దరిద్రుడు, వాడిని కొంపలోకి వస్తే ఇంకా దరిద్రం చుట్టుకుంటుంది. స్తోత్రం. వందనాలు చెప్పను నీ ఇంటికి వస్తే ఎట్లుంటుందండి? ఎట్లుంటుంది మీరు చెప్పాలా? వందనాలు చెప్పను నీ కొంపలోకి వస్తే వాడి కొంపలో ఉన్న దరిద్రం అంతా నీ కొంపలో తగులుకుంటుంది. ఎందుకు లేనిపోయింది? జాగ్రత్త. ఎంత కోపమున్నా ఎంత కక్ష ఉన్నా వందనాలు చెప్పగానే తిరిగి వందనాలు చెప్పగలిగితే వాడే నిజమైన దేవుని బిడ్డ. ఆమేన్. సమాధానంతో ప్రభుని ఆరాధించే వ్యక్తి ఆ వ్యక్తి. అలాంటి వ్యక్తి దగ్గర దేవుని యొక్క ఆత్మ ఎప్పుడు నివాసం చేస్తూ ఉంటుంది. మనల్ని చూడంగానే ముఖం తిప్పుకుని వెళ్ళేవాడు అనుకో, వాడు ఖచ్చితంగా దయ్యపు సమూహాలతో రాత్రి మగల్లో నివాసం చేసేవాడు. ఆ నివాసం చేసేవాడు ఎక్కడుంటాడో తెలుసా? కొండల్లో, సమాధుల్లో, అది సంఘం అంటారా? సంఘం అంటారు దాన్ని, అది సమాధుల తోట అంటారు. ఏమంటారు దాన్ని? సమాధుల తోట. సమాధుల తోటలో కూడా పాటలు పాడతారు, సమాధుల తోటలో కూడా దేవుణ్ణి ఆరాధిస్తారు. ఆరాధించరా? మొన్న అమ్మాయి పోయింది, ఎవరు? రమ్యరాణి. వాళ్ళ ఊరికి పోయింది. వాళ్ళ అమ్మ సమాధి బాగా శుభ్రంగా కడిగి పెయింట్ వేయించావా?
అలికింది క్యాప్ సున్నం
సున్నం వేయించి. బైబిల్ ఏం చెబుతుంది తెలుసా? మృతులు తమ మృతులను వెతుక్కుంటారు, నువ్వు వచ్చి నన్ను వెంబడించమన్నాడు ప్రభు. దీనికి ఒక పండగ పెట్టారు తెలుసా? సమాధుల పండుగ. ఎప్పుడో తెలుసా? నవంబర్ రెండో తారీఖు సమాధుల పండుగ హైదరాబాదులో. నవంబర్ రెండో తారీఖు సమాధుల పండుగ. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేదన ఆ సమాధుల మీద ఆ చెట్లు గిట్లన్నీ తీసి పెయింట్లు వేసి దాని మీద వాడికి కావాల్సిన మందుబాట్లు. క్రైస్తవులయ్యుండి క్రైస్తవులయ్యుండి అన్యాచార పద్ధతులను మనం పాటించకూడదు. అది కూడా క్రీస్తు విరోధి చేసే పనులే, దేవుడు ఒప్పుకోడు. యాకోబు కొన్ని సంవత్సరాల తర్వాత ప్రభు పాదాలు పట్టుకోవడం నేర్చుకున్నాడు. ఆ ఎన్ని సంవత్సరాలు దేవుణ్ణి వదిలిపెట్టాడో అన్ని సంవత్సరాల ఏడుపు ఒక రాత్రి ఏడ్చాడండి. అన్ని సంవత్సరాల ఏడుపు ఒక రాత్రి ఏడ్చి కన్నీరు పెడుతూ ఉంటే ఆ ఏడుపును చూడలేని దేవుడు యాకోబు కోసం దిగి వచ్చేసాడంట. కొట్టిగట్టిగా చప్పట్ల. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు అక్కడ రాక మునిపే ఆల్రెడీ ఆయన బయలుదేరి వచ్చేటప్పుడే దేవుడు కలిశాడు. ఒక చోట నిద్రపోతా ఉంటే ఆకాశానికి భూమికి నిచ్చెనేసాడు. ఆ నిచ్చెన మీద నుంచి దేవదూతలు దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ ఉన్నాయి. అప్పుడు ఆయన బేతేలు అని పేరు పెట్టాడు ఆ స్థలానికి. ఆ బేతేలు అని పేరు పెట్టి ఆ స్థలంలో ఒక రాయి నిలబెట్టి ఆ రాయి మీద నూనె పోసి అభిషేకించి ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అవలేలగా. మనం కూడా ప్రారంభిస్తాం కానీ ముగించాం కదా, ప్రారంభిస్తాం ముగించాం. క్రమం కావాలి, ప్రతి దాంట్లో క్రమం కావాలి. ఎంత రాత్రి అయినా సరే మనం ప్రభుకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత మనం ప్రభుకిచ్చి ముందుకు సాగాలి. యాకోబు జీవితంలో అన్నీ వదిలేసిన తర్వాత దేవుడు గుర్తొచ్చాడు. మరణము దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు పాదాలు పట్టుకుంటున్నాడు, కన్నీరు గారుస్తున్నాడు. ఆ రాత్రి దేవుడు వచ్చి ఆయన భయంకరంగా కొట్టాడండి, భయంకరంగా కొట్టాడు. ఎంత కొట్టినా కూడా యాకోబు ప్రభువును మాత్రం వదిలిపెట్టట్లా. ప్రభుతో ఒక మాట అంటున్నాడు, రే నన్ను వదిలిపెట్టవా ఏందిరా నువ్వు అని చెప్పని యాకోబుని దేవుడు అడుగుతుంటే యాకోబు ఒక మాట అంటున్నాడు, అయ్యా నీవు నన్ను దీవిస్తే గాని నేను నిన్ను వదిలి, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే గాని నిన్ను వదిలిపెట్టనయ్యా, నువ్వు నన్ను కొట్టినా చంపినా నేను నిన్ను వదలనే వదలను అని గట్టిగా పట్టుకున్నాడు దేవుణ్ణి.
ఒరే తెల్లారుతున్నా, నన్ను వదిలిపెట్టరు, నేను వెళ్ళిపోతున్నా అని ఆయన లేచి ఇట్లా ఎగురుతున్నాడంట పైకి. ఎగురుతున్నా ఎగురుతున్న దేవుడు నాన్నను కాళ్ళు పట్టుకొని కింద గుంజేసిండంట. కిందకి లాగగానే, ఎవర్రా నువ్వు, నన్ను వదిలిపెట్టురా, తెల్లవారుతుంది, నేను వెళ్ళిపోవాలి అని చెప్పేసి అని యాకోబుతో దేవుడు అంటుంటే యాకోబు అంటాడు, నువ్వు నన్ను దీవిస్తేనే ఇక్కడి నుంచి కదులు అన్నాడు. కటిగట్టిగా చెప్పట్లా. నీ ప్రార్థనతో, నీ విశ్వాసంతో, నీ నమ్మకంతో నీ ప్రభు అయిన దేవుణ్ణి కట్టిపడేయాలి. ఆయన ఒక్క అడుగు కూడా ముందుకు వేయనీయకూడదు. ఉందా ఈరోజు నీ భక్తితో యేసయ్యను పట్టేసే అనుభవం? యేసయ్యకు ముందుకు అడుగు వేయనీయకుండా పట్టుకోగలిగే ఆత్మీయ జీవితం నీ దగ్గర ఉందా? ఒక్క అడుగు కూడా వేయనీలా యాకోబు మోకాళ్ళు వేసినప్పుడు ముప్పై రెండో అధ్యాయంలోనే కనిపిస్తుంది. నువ్వు నన్ను వదిలిపెట్టు అంటే నేను నిన్ను వదలను. గట్టిగా పట్టుకున్నాడంట. దేవుడు ఏం చేశాడు తెలుసు? ఈడు ఎట్ట వదలట్లేదని తొడ గూటి మీద కొట్టాడంట. తొడ గూడు మీద కొడితే ఆ తొడ తుంటి నరం తెగిపోయిందంట. తొడగూడు వాసిల్లిందంట. వాపు వచ్చింది. కాలంతా కూడా ఇంత లావైపోయింది. నడవలేక స్థితిలో కుంటుకుంటా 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 పరుగెత్తుకుంటా కుంటుకుంటా ఎగురుకుంటా పోయి మళ్ళీ ఆయన పాదాలు పట్టుకుంటాడంట. అయ్యా నువ్వు నన్ను వదిలిపెట్టి మళ్ళీ వెళ్ళిపోతే మళ్ళీ రావు, వచ్చావు, వచ్చి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు, ఈ అవకాశం నాకు మళ్ళా రాదు, నువ్వు ఎప్పుడు వస్తావో ఎప్పుడు కనపడతావో నాకు తెలియదు, కాబట్టి వచ్చిన రోజే నువ్వు నన్ను దీవించి వెళ్ళు అని యేసయ్యను కాళ్ళు పట్టుకొని వదిలిపెట్టకుండా తన మీదకి ఆశీర్వాదం కుమ్మరించే వరకు యాకోబు యేసయ్య పాదాలు పట్టుకున్నాడు. ఆశీర్వదించే వరకు ఆయన పాదాలు వదల్లా, ఆయన వదిలిపెట్టలా. ఈరోజు నువ్వు ఒక గంట ప్రార్థన చేసి వంద రకాల బిల్డప్లు కొడతాం. అరగంట ప్రార్థన చేసి ఏంది చేస్తల్లా ప్రార్థన, దేవుడు చెయ్యడా? చేస్తాడు. ఎందుకు చెయ్యడు? నువ్వు చేసినప్పుడు నిలబడు. చేసి ఏం చేయాలా? ఏం చేయాలా? నువ్వు ప్రార్థన చేసి నిలబడాలా? నిలబడుతున్నావా? నిలబడుతున్నావా? కొంతమంది పాటలు పాడుకుంటూ ఉంటారు రాత్రి అంతా, నోటికొచ్చిన పాటలన్నీ పాడుతూ ఉంటారు. బైబిల్లో ఒక మాట ఉంది, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా,
ప్రార్థన చేయమని సంతోషం వచ్చి
మీలో ఎవరికైనా సంతోషము కలిగిన వాడు కీర్తన పాడాలి.
కీర్తన
శ్రమ సంభవిస్తే వాడు పాటలు పాడాలి, లేదా ప్రార్థన చేయాలి.
ప్రార్థన
సంతోషం కలిగితే పాటలు, శ్రమ సంభవిస్తే ప్రార్థన.
ప్రార్థన.
ఇంట్లో ఎన్నో శ్రమలు, ఎన్నో కుటుంబాల్లో శ్రమలు ఉన్నాయి లేవా? శ్రమ వచ్చినప్పుడు అందరు ఇంటికాడ ప్రార్థన చేస్తే సమస్యలు పోతాయే పోవా? యాకోబు కుటుంబం మొత్తానికి చెప్పలా, ఏ ప్రార్థన చేద్దాం రండి అల్లా. యాకోబు ఒక్కడే ప్రార్థన చేశాడు. యాకోబు ప్రార్థన యోసేపు యొక్క మనసు మారిపోయింది.
తన అన్న చంపడానికి వచ్చిన వాడు మెడ మీద పడి ముద్దు పెట్టుకొని, రే తమ్ముడు ఎన్ని సంవత్సరాలు అవుతుందని నిన్ను చూసి అని వాటేసుకొని ఇద్దరు పరవశించిపోయి భుజాల మీద చేతులు వేసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. కొట్టుగట్టిగా చప్పట్ల. ఆ రాత్రి యాకోబు ప్రార్థన చేయకపోతే యాకోబు చంపబడేవాడు. యాకోబు ప్రార్థన ద్వారా సమాధానం వచ్చింది. ఆ రాత్రి మోసగాడు అనే పేరు పాతి పెట్టబడింది. ఇజ్రాయేలు అనే నామకరణ దేవుడు పెట్టి ఈరోజు ఇజ్రాయేలు పేరు మీద ఒక దేశాన్నే దేవుడు కట్టి యాకోబుకి ఇచ్చాడు. కొట్టుగట్టిగా చప్పట్ల. అందుకే అన్నాడు, ఇజ్రాయేలు ప్రజలంట దేవుని జనాంగం అంట, దేవుని పేరు పెట్టబడిన వాళ్ళంట. నా పేరు పెట్టబడిన నా జనులు ఏం చేయబడాలి? మొట్టమొదటిగా తగ్గించుకోవాలి. చాలామందిని నేను చూస్తూ ఉంటాను, నా కళ్ళ ముందలే బొకా ఇచ్చుకుంటారు, నా కళ్ళ ముందలే తిట్టుకుంటారు, నా కళ్ళ ముందలే అగౌరవంగా మాట్లాడుకుంటారు. మౌనము దాల్చాలి, మౌనంగా ఉండాలి, మౌనంగా సన్మానించుకోవాలి, ఒకరికొకరు ప్రేమించుకోవాలి, ఒకరికొకరు ఆతిథ్యం ఇచ్చుకోవాలి. అలా ఉన్నప్పుడు దేవుడు మనతో ఉంటాడు. ఆమేన్. ఉంటాడా ఉండడా? చిన్న పెద్ద తేడా లేకుండా, పెద్ద చిన్న తేడా లేకుండా, ఎలా పడితే అలా మనం మనం మాట్లాడుకోవడానికి మనం లోక సంబంధమైన వ్యక్తులము కానే కానే కాదు. మనం ఏ సంబంధమైన వాళ్ళం? ఆత్మ సంబంధమైన వాళ్ళం. ఆత్మ సంబంధమైన వాళ్ళు గొడవలాడరు, కొట్లాడరు, తిట్టుకోరు, కసురుకోరు. వీలైనంత వరకు సమాధానంతో సాత్వికంతోనే బ్రతుకుతారు. ఈరోజు మనం ఎలా ఉందాం? ఎలా ఉందాం? దేవుని పిల్లలుగా ఉందామా? మీరు ప్రార్థన చేయటమేమో కానీ ముందు సహనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఏం చేయాలా? మన సంఘానికి ఒక షరతులు, సంఘానికి షరతులు. ప్రతి చిన్నదానికి కానీ పెద్దదానికి కానీ ఎంత పెద్ద గొడవలైనా కోపడకుండా మెల్లగా మాట్లాడు. ఈ వారం అంతా నీకు ఒక ప్రమాణం. స్తోత్రం. తీర్మానం చేద్దామా? ఏ మెంటల్లానా చెప్పు బావా. స్తోత్రం. ఇంకా హల్లెలూయా. నీగారు మెంటలా చెప్పండి. ఎట్టుంటుంది తెలుసా వాళ్ళకి? పుండు మీద కారం చల్లినట్టు ఉంటుంది కదా. సార్లే మూసుకొని కూర్చో అన్నాం అనుకో, స్తోత్రం. ఇంకా కాలే కాలే మంట మీద కిరసనాలు పోసినట్టు ఉంటుంది. అర్థమవుతుందా? ఎస్ సార్ నో. నువ్వేం చేస్తావో నేను చూస్తా. ఎట్లుంటుంది చెప్పండి. ఇప్పుడు కర్ర ఎత్తుకొని వచ్చినప్పుడు ఏం చే కొట్టు కొట్టు చూపిస్తా.
సమాధానంగా సాత్వికులు ధన్యులు అని వారమంతా తీర్మానం చేసుకో. నువ్వు తీసుకునే బల్లకి యోగ్యత ఉంటుంది. వారమంతా తీర్మానం. ఆరు ఈ ఆదివారం నుంచి మళ్ళీ వచ్చే ఆదివారం వరకు అన్నయ్య ఒక్క విషయంలో కూడా నేను కోప్పడకుండా ఉంటాను తీర్మానం చేస్తారు ఎవరన్నా?
వద్దన్నదాన్ని
హల్లెలూయా.
దాని పిల్లల మీద బరువు.
పిల్లలది వేరు, పిల్లలదంటే దండించాలి. పిల్లలు కూడా ఎట్టా రే జాగ్రత్త ఇక వాళ్ళు ఆడుకుంటారు కదా. ఈ వారం అంతా ట్రై చేయండి. నువ్వు ప్రార్థన చేసి ఇది అవలంబిస్తే నీ పిల్లలు నువ్వు చెప్పినట్టు కూర్చుంటారు. ఆమేన్. దేవుడు లేవనీయుడు అని చేస్తాడు. అలా అరిచేటట్టు చేసేది ఎవరు తెలుసా? సాతానుడు. నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి అలా చేస్తాడు. ఈ రోజు నుంచి ఆయన నీ బ్రతికి ఎలా ఉండాలి తెలుసా? ఒక వారం రోజులు పాటిద్దామా మౌనంగా? ఎవరైనా వచ్చినప్పుడు చాలే ఆపు అనకుండా అన్నిటికి ఇట్ట అంటాం, ఇట్ట అంటాం. దేవుడు నిన్ను దీవించిన కాక వాడు ఆటోమేటిక్గా నీ జోలికి రాడు.